ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో సాయి సచ్చరిత్రము రోజు పారాయణం చేసుకుందాము. ఈ వీడియో కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సాయిబాబా సచ్చరిత్రము సముద్రము వలె విశాలమైనది, లోతైనది. దీని యందు మునిగిన వారందరూ భక్తి జ్ఞానమును అనుమనులను సాధించి ఇతరులకు పంచిపెట్టేటివారు. బాబా యొక్క నీతి బోధకములగు కథలను, లీలలను పాఠకులకు మిక్కిలి ఆశ్చర్యమును కలగజేయును. దుఃఖితులకు ఉపశాంతిని, ఆనందమును కలిగించును. ఇహపరములకు అవసరమైన బుద్ధిని, జ్ఞానమును ప్రసాదించును. శ్రీ సాయిబాబా సచ్చరిత్రము చదివేటి, వినేటి, తెలుసుకునేటి మరియు మననము చేసేటి భక్తులు అష్టాంగ యోగ ప్రావీణ్యమును, ధ్యానానందమును పొందెదరు. వారి భయములన్నీ తొలగిపోవును, మనోవైకల్యము నశించును, అవిద్య నిష్క్రమించును. ఎవరైతే గ్రంథమును శ్రద్ధాపూర్వకంగా చదివెదరో, వినెదరో వారికి బాబా యందు గాఢమైన భక్తి, ప్రేమ, విశ్వాసములు ఏర్పడును. వారి మాయామాయ సంసార సాగరమును అవలీలగా దాటించును. సాయి సచ్చరిత్రము పారాయణం చేసేవారు కొన్ని సామాన్య నియమాలు పాటిస్తే చాలు, చక్కటి ఫలితాలు కలుగుతాయి. శుచిగా, శుభ్రమైన మనసుతో ఉండాలి. పారాయణ నిదానంగా, శాంతంగా, భక్తితో, సంపూర్ణ విశ్వాసంతో చెయ్యాలి. పారాయణ తత్వంతో చేసేదే పారాయణం. బాబా పటం ముందు తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ కూర్చోవాలి. పారాయణం ప్రతిరోజు ఒకే ఆసనంలో కూర్చుని చెయ్యాలి. ప్రతిరోజు పారాయణం మొదలుపెట్టే ముందు బాబా విభూతిని నుదుటిని ధరించాలి. కొంత విభూతిని చేతి వేలుతో పట్టుకొని పారాయణం పూర్తి కాగానే ఊదిని నీటిలో కలిపి బాబా పాద తీర్థంగా భావించి సేవించాలి. పారాయణం పూర్తి కాగానే కొంత ధనమును బాబాకి దక్షిణగా సమర్పించి బాబా పటము ముందు ఉంచాలి. మనం సాయి సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ ధనముని అక్కడ హుండీలో వేయవచ్చు.
సాయినాథుని గురించి, సాయి సచ్చరిత్ర గురించి మరికొన్ని విషయాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం సాయిరాం. సర్వం సాయినాథార్పణమస్తు.